GitaMadhurimalu అధ్యాయం 6, నిధిధ్యాసన Dhyanam. Dhyanam రెండు రకాలు, ఉపాసన Dhyanam, నిధిధ్యాసన Dhyanam. ఉపాసనకు నిధిధ్యాసనానికి భేదం ఉంది. ఉపాసన జ్ఞానం పొందక ముందు చిత్తశుద్ధి కోసం చేసే Dhyanam. నిధిధ్యాసనం జ్ఞానం పొందాక ఆ జ్ఞాననిష్టలో నిలబడటానికి చేసే Dhyanam. 6వ అధ్యాయం దేని గురించి చెప్తోంది అంటే నిధిధ్యాసన గురించి చెప్తున్నది. జ్ఞానం విషయంలో 3 అంశాలుంటాయి. అవి బ్రహ్మజ్ఞానం, బ్రహ్మ అనుభవం, బ్రహ్మజ్ఞాన ఫల అనుభవం. బ్రహ్మజ్ఞానం శ్రవణ మననాల ద్వారా పొందుతాం. బ్రహ్మ అనుభవం పొందనవసరం లేదు. బ్రహ్మ అనుభవం వల్లనే తక్కిన అనుభవాలను పొందుతాం. బ్రహ్మజ్ఞాన ఫల అనుభవం నిధిధ్యాసనం ద్వారా పొందుతాం. ఈ విషయాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి. 6వ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ నిధిధ్యాసనం గురించి చెప్తున్నాడు. చాలామంది అది ఉపాసన గురించి అని పొరపాటు పడతారు. కానీ ఈ అధ్యాయంలో అంశం నిధిధ్యాసనం. ఎందుకు దాని గురించి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ? ఎందుకంటే 2వ అధ్యాయం నుంచి 5వ అధ్యాయం వరకు, అంటే 4 అధ్యాయాలలో శ్రవణం చేశాడు అర్జునుడు. దాన్ని జీర్ణించుకోవాలి అతను. అందువల్ల 6వ అధ్యాయంలో అంశం నిధిధ్యాసనం. దీని గురించి ఇంత వివరంగా శాస్త్రంలో వేరే ఎక్కడా చూడం మనం. అందువల్ల ఈ అధ్యాయం చాలా ముఖ్యమైనది. బ్రహ్మజ్ఞాన ఫలం పొందటానికి నిధిధ్యాసనం చేస్తాము అని చూసాం. బ్రహ్మజ్ఞాన ఫల అనుభవం ఏమిటి? శాంతి, తృప్తి, అభయం పొందటం. అవి మనం పొందిన జ్ఞానాన్ని జ్ఞాననిష్టగా మలుచుకుంటేనే పొందుతాం. అంటే అది నిధిధ్యాసన ద్వారానే సాధ్యమవుతుంది. నిధిధ్యాసనలో జ్ఞానంలో పొందిన వాక్యాలను తీసుకుని వాటి మీద Dhyanam చేయాలి. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనాన్ని వివరిస్తాడు. ఈ అధ్యాయాన్ని మొత్తం 6 అంశాలుగా విభజించవచ్చు. అవి బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు, ధ్యాన స్వరూపం, ధ్యాన ఫలం, ధ్యాన ప్రతిబంధకాలు. అవేమిటో టూకీగా చూద్దాం. ఒకటి, బహిరంగ సాధనలు. వీటిని సామాన్య సాధనలు అని కూడా అంటారు. ఈ సాధనలు ఎప్పుడు అంటే రోజంతా పాటించాలి.
కేవలం ధ్యానం చేసే ముందు మాత్రమే చేస్తే చాలదు. 2 అంతరంగ సాధనలు. ఈ సాధనలను ధ్యానం చేసే ముందు పాటించాలి. వీటిని విశేష సాధనలు అని కూడా అంటారు. 3 ధ్యాన స్వరూపం. ధ్యానం అంటే ఏమిటో చూస్తాం. ధ్యానం అంటే దేని మీదైనా ధ్యానం చేయటమా, దేని మీదైనా ఏకాగ్రత చూపడమా, లేక ఆలోచనారహితంగా ఉండటమా, అంటే మనోనాశనం చేయటమా, ఏం చేయాలి అదంతా ధ్యాన స్వరూపంలో చూస్తాం. 4 ధ్యాన ఫలం. ధ్యానం చేయటం వల్ల కలిగే ఫలం ఏమిటి? శరీరం తేలిగ్గా అవుతుందా? ఎదుటివారి మనసును చదవగలుగుతారా? వీటికి జవాబులు దొరుకుతాయి. 5 ధ్యాన ప్రతిబంధకాలు. ధ్యానం చేయటానికి కూర్చుంటే కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడతాయి. ముఖ్యంగా మంచి నిద్ర వస్తుంది, లేదా మనసు పరిపరి విధాల పోతుంది. వాటిని నివారించే పద్ధతి కూడా ఇందులో చూస్తాం. ఈ విధంగా 6వ అధ్యాయం నిధిధ్యాసన చేయటానికి తోడ్పడే అధ్యాయం.